గణతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్లమెంటు సభ్యురాలు మాలోతు కవిత ఎమ్మెల్యే మురళి నాయక్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సంగ్రామ్ సింగ్ పటేల్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు అంతేకాకుండా స్థానిక ఎన్డీఆర్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి గౌరవ వందనాన్ని కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ స్వీకరించారు అనంతరం స్వాతంత్ర్య సమర యోధులను శాలువాతో సత్కరించారు ఈ ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పథకాలు అమలవుతాయన్నారు ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించి ఆకట్టుకున్నాయి ఉత్తమ అధికారులకు ప్రశంస పత్రాలను కలెక్టర్ అందించారు కార్యక్రమంలో ఎస్పీ సంగ్రామ్ సింగ్ జి పాటిల్ ఎమ్మెల్యే బూక్య మురళీనాయక్ జిల్లా అధికారులు విద్యార్థులు పుర ప్రముఖులు పాల్గొన్నారు

रिजर्व सबिलेंस्ट्रेट ऑफ़ पुलिस एयर भारत वार, he belongs to 2020 बैच एंड सेकंड इन चार्ट श्रीपी लखन, एयर सीएफ एयर भारत वार. सेकंड कंटिन्यूट स्पेशल प्रॉटी प्लेटॉन ऑफ़ एयर भारत वार और प्लेटॉन कमांडर श्री के ग्रामकुमार सबिलेंस्ट्रेट ऑफ़ पुलिस मिल्की रुपिया. he belongs to 2020 बैच एंड सेकंड इन दर कैटेगरी सिविल मेन ऑफिसर्स प्लेट ऑफ कम महबाब सब्डिक्शन एंड प्लेट ऑफ कंडर्सरी ये संतोष समिति ड्रॉप पुलिस नगर उपीएस इब्राहिमसू 2020 बैच एंड सेकंड इंचार्ज सी यमदामोदराचारी एआरएसआई एआर महबाब कोर्ट कंटिन्यूड सिविल मेन ऑफिसर्स प्लेट ऑफ दरून डिविजन सब्डिक्शन एंड प्लेट ऑफ कंडर्� ెడ్డి గారులారెడ్డి గారు ఇచ్చిన చిరునవ్వు మనం శ్వాసిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మరో స్వాతంత్ర సమయోధులు గారు మరో యోధులు శ్రీ స్ఫూర్తి మా మరవలేనిది గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు గౌరవ ప్రజాప్రతిని భారతదేశాన్ని సత్కరించుకున్నంత ఆనందం సత్కరించుకుంటారు జాతి గౌరవాన్ని ఎనవడిప లాంటిది అందులో భాగంగా ఫ్రీడమ్ ఫైటర్స్ వారిని తెలంగాణ అన్ని రంగంలో అభివృద్ధి సాధిస్తూ జిల్లాను ప్రథమ స్థానంలో ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతున్నది విద్య వైద్యపై ప్రధాన దృష్టి సారించాయి వ్యవసాయం ఉద్యోగం ఉపాధి అవకాశాలు మరింత చదివేలా చర్యలు తీసుకుంటున్నాను అభివృద్ధిలో జిల్లాను ముందుకి నడిపించడంలో సహకారం అందిస్తున్న అధికారులు ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నారు ధన్యవాదాలు